technology ఇంతగా పెరిగిన ఈ రోజుల్లో పిల్లల్ని ఎలా పెంచాలి? ఇదేంటి, పిల్లల్ని ఏ కాలంలో అయినా ఒకేలా పెంచుతాం కదా, పెంపకంలో మార్పు ఏముంటుంది అని ఆశ్చర్యపోతున్నారా? అదే కదా మరి. ఒకప్పుడు మనం పొద్దున్నే నిద్ర లేవాలి అంటే కోడి కూసాక కానీ లేచేవాళ్ళం కాదు. కానీ తర్వాత టేబుల్ క్లాక్స్ వచ్చి అలారం వాడడం మొదలుపెట్టాం. ఇప్పుడు ఇంకా ముందుకు వెళ్ళి మొబైల్స్లోనే అలారం పెట్టుకుంటున్నాం. మనం నిద్ర లేచే వరకు ఆ అలారం స్నూజ్ అవుతూనే ఉంటుంది. అలానే ఒకప్పుడు మనం ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే ఇంట్లో వాళ్ళకి ఒకరికి నేను ఈ పని చెయ్యాలి, నాకు కొంచెం గుర్తు చేయండి అని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు మన మొబైల్స్కి చెప్తే సరిపోతుంది, రిమైండర్ రూపంలో అదే గుర్తు చేస్తుంది. మన వే ఆఫ్ లివింగ్ ఇంత మార్పు వచ్చినప్పుడు పిల్లల పెంపకంలో మార్పు రావడంలో ఆశ్చర్యం ఏముంది? అసలు పేరెంటింగ్లో ఎందుకు మార్పు తీసుకురావాలి? ఒకప్పుడు మనం తిన్న ఫుడ్ ఇప్పుడు తినే ఫుడ్ ఒకటే. అలా అయినప్పటికీ వండే పద్ధతుల్లో చాలా చాలా మార్పులు వచ్చాయి. అలాగే ఇది కూడా పిల్లల్ని పెంచే విధానంలో కూడా మారిన కాలానికి తగ్గట్టుగా మనం చిన్న చిన్న మార్పులు చేర్పులు చేయగలిగితే కాలానికి అనుగుణంగా పెంపకాన్ని మార్చొచ్చు. ప్రతి పేరెంట్ యొక్క మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, మా చిన్నతనంలో మా పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ ఏం చెప్తే అది వినేవాళ్ళం. కానీ ఇప్పుడు పెద్దవాళ్ళు ఏం చెప్పినా సరే పిల్లలు మళ్ళీ గూగుల్ తల్లి చెప్తేనో లేకపోతే యూట్యూబ్లో రిఫర్ చేయందే నమ్మట్లేదు. అయితే పిల్లలు అనుకోవచ్చు, మరి టెక్నాలజీ వాడటం తప్ప అని. కానే కాదు. కానీ మీరందరూ వినే ఉంటారు కదా, అతి సర్వత్రా వర్జయేత్ అని. ఏది కూడా అతిగా చేయడం మంచిది కాదు. ఉదయం లేచిన దగ్గర నుండి మనం రెండు వేర్వేరు ప్రపంచాల్లో బ్రతుకుతూ ఉన్నాం. ఒకటి అందరికీ తెలిసిన బయట ప్రపంచం అయితే, ఇంకొకటి ఎవ్వరికీ తెలియని ఒక మొబైల్ ప్రపంచం. టెక్నాలజీని తెలుసుకోవడం ఎంత అవసరమో అలాగే దానిని ఎంతవరకు ఉపయోగించాలి అనేది తెలుసుకోవడం కూడా అంతే అవసరం. ఈ ఎంతవరకు అనేది పరిమితి తెలియక చాలామంది మొబైల్ అనే అడిక్షన్కి లోనవుతున్నారు. ఇదేంటి అడిక్షన్ అంటున్నారు, ఇదేమైనా ఆల్కహాల్ డ్రగ్స్ అనుకుంటున్నారా అని మీరు అనుకోవచ్చు. నిజానికి ఆల్కహాల్ డ్రగ్స్ కన్నా కూడా ప్రమాదకరమైనది ఈ mobile addiction. 2021లో National Commission for Protection of Child Rights నిర్వహించిన ఒక స్టడీలో ఇండియాలో 59.2% మంది పిల్లలు స్మార్ట్ ఫోన్స్ యూజ్ చేస్తుండగా అందులో ఓన్లీ 10.1% మంది మాత్రమే దాన్ని చదువుకోవడానికో లేదైనా ఏమైనా ఉపయోగపడే స్కిల్స్ నేర్చుకోవడానికో వాడుతున్నారు. కోవిడ్ టైంలో అందరికీ మొబైల్స్ వాడడము, టెక్నాలజీని యూజ్ చేయడం తప్పనిసరి అయిపోయింది. కానీ ఆ పరిస్థితులన్నీ చక్కబడినప్పటికీ మన మొబైల్ యూసేజ్ మాత్రం తగ్గలేదు. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఈ అలవాటు పూర్తిగా మాన్పించడం అనేది కష్టమే. కానీ కొన్ని మార్పులు చేయటం వలన దీనివల్ల కలిగే కాంప్లికేషన్స్ని చాలా వరకు తగ్గించగలం. మరి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
1. మనం 24/7 మొబైల్లో ఉంటూ మన పిల్లలు మొబైల్ వాడకండి అంటే దానికన్నా హాస్యాస్పదం ఇంకోటి ఉండదు. ముందు మనం మారి ఆ తర్వాత వాళ్ళని మార్చాలి. 2. ప్రతి ఇంట్లోనూ ఫ్యామిలీ టైంని పాటించాలి. ఆ టైంలో అందరి మొబైల్స్ ఒక చోట పెట్టి పిల్లలు, parents అందరూ కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, ఏదైనా విషయాల గురించి డిస్కస్ చేయడం చేయాలి. ఆ టైంలో మళ్ళీ మొబైల్లో వచ్చిన నెగిటివ్ న్యూస్ గురించి వాటి గురించి డిస్కషన్స్ అనేవి పెట్టద్దు. నెంబర్ 3, మనం మొబైల్ని పక్కన పెట్టిన తర్వాత వచ్చే ఫస్ట్ డిస్ట్రాక్షన్ నోటిఫికేషన్ సౌండ్స్. కానీ ఇది ఆపేయండి అని మాత్రం చెప్పను, ఎందుకంటే అది సౌండ్ వస్తున్నా కూడా దానిని చూడాలి అనే ఆ ఎక్సైట్మెంట్ని ముందు తగ్గించుకునే ప్రయత్నం చేస్తే మనం ఈ ప్రాసెస్లో కొంచెం అయినా సఫలం అవుతున్నట్టు. 4. మన విషయాలు ఇంటర్నెట్లో తెలియని వాళ్ళతో పంచుకోవటం వల్ల వచ్చే ప్రమాదాల గురించి పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలి. 5. ఇంటర్నెట్లో కనిపించే ప్రతి ఇన్ఫర్మేషన్ నిజమైంది అని నమ్మొద్దు అని కూడా పిల్లలకు అర్థమయ్యేలాగా చెప్పాలి. పిల్లలు చాలా వరకు మన సమక్షంలో బాధ్యతగానే ఉంటారు. కానీ మనం వాళ్ళ దగ్గర లేకపోయినా వాళ్ళు ఏ పొరపాటు చేయకుండా ఉండేలా వాళ్ళకి మంచి చెడులు వివరించాలి. ఆ విచక్షణ పిల్లలు గ్రహించినప్పుడు ఇది పెద్ద సమస్య ఏమీ కాదు. సోషల్ మీడియా ఉన్నది ఫ్రెండ్స్తో మాట్లాడడానికి లేదా తెలియని వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకోవడానికి మాత్రమే కాదు, కుటుంబాల మధ్య ఉన్న దూరాన్ని పోగొట్టుకోవడానికి, అలాగే వాళ్ళకి ఉపయోగపడే సర్టెన్ స్కిల్స్ నేర్చుకోవడానికి ఉపయోగించాలి అని పిల్లలకి అర్థమయ్యేలా చెప్పండి. ఇలా చిన్న చిన్న విషయాల్లో ఏది మంచు ఏది చెడు అని చెప్పి వాళ్ళకి చెప్తూ టెక్నాలజీని వాళ్ళు యూజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేలా చూడాలి. కానీ ఆ టెక్నాలజీని వాళ్ళని మిస్గైడ్ చేసి వాళ్ళు దానికి ఎడిక్ట్ అయ్యేలా మాత్రం చూడకుండా చూసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్కే ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైతే అవసరం ఉంటుందో ఆ పేరెంట్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay connected.